ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ మీద ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు ప్రెజెంట్ అనేది, దీనికి సంబంధించిన reading అనేది చూద్దాము. సో నా reading లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ reading అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో అలాగే యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి డిస్క్రిప్షన్లో ఒకసారి డీటెయిల్స్ ఉన్నాయి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్కి సంబంధించినవి, రీయూనియన్కి సంబంధించినవి, మేనిఫెస్టేషన్కి సంబంధించిన రెమెడీస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. బట్ డెఫినెట్గా చెప్తున్నాను, ఓన్లీ రెమెడీస్ అనేవి వితౌట్ reading అనేది చూడడం అయితే జరగదు. ఎందుకంటే reading ని బట్టి మాత్రమే నేను సజెస్ట్ చేస్తాను. If possible remedies అనేవి ఇస్తానన్నమాట. లేకుంటే కనుక ఎవరికి కూడా not possible అయితే కనుక reading లో వాళ్ళకి రెమెడీస్ అనేది డెఫినెట్గా సజెస్ట్ చేయను. చాలామంది ఏంటంటే మా ఇద్దరికి రెమెడీస్ ఇవ్వండి, రీయూనియన్ అవ్వడానికి రెమెడీస్ ఇవ్వండి అని అంటున్నారు. సో అందుకని చెప్తున్నా, మేబీ వేరే వాళ్ళు ఇస్తుండొచ్చు, బట్ డెఫినెట్గా ఏంటంటే reading లో పాసిబుల్ అయితే మాత్రమే ఆ రెమెడీస్ అనేవి చేసుకోవడం వలన మీకు క్విక్గా అండ్ ఫాస్ట్గా రెమెడీస్ అనేవి జరుగుతాయి. మెయిన్ మేనిఫెస్టేషన్కి సంబంధించిన రెమెడీసే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అదైతే దృష్టిలో పెట్టుకోండి, వేరే వాళ్ళ గురించి అయితే నాకైతే తెలీదు. సో అండ్ చాలామంది వశీకరణము ఇలాంటివి అయితే డెఫినెట్గా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వద్దు. దానికి సంబంధించింది నాకు అసలు తెలియను లేదు. నేను ఓన్లీ నేను నేర్చుకున్నది మాత్రమే. ఓన్లీ ట్రెడిషనల్గా ఏవైతే tarot reading కానివ్వండి, న్యూమరాలజీ పరంగా కానివ్వండి, ఆరా స్కానింగ్, వీటన్నిటికీ కూడా నేను ట్రెడిషనల్గా నేర్చుకున్నవి మాత్రమే. తాంత్రిక విద్యలు ఇలాంటివి ఏమీ అయితే నేను చెయ్యను. అలాంటి వాటి కోసం అయితే ఎవరు కూడా కాంటాక్ట్ అవ్వద్దు. అంటే కొంతమంది కాల్స్ అట్లా చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. అండ్ చాలామంది ఏంటంటే తెలీదు చాలామందికి, సో ఏదో ఒకటి చేసేయండి అని చెప్తూ ఉంటారు. సో వాళ్ళకి తెలియని వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను అనమాట. ఏదో ఒకటి చేసేయండి, మా ఇద్దరిని కలిపేసేయండి, ఏదో ఒకటి చేసేయండి, ఆ థర్డ్ పర్సన్ వెళ్ళిపోవాలి చేయండి, ఆ థర్డ్ పార్టీ నాశనం అయిపోవాలి, ఇట్లాంటివి ఎప్పుడు కూడా థర్డ్ పార్టీ వచ్చారు అంటే వాళ్ళకి మీ లైఫ్లో ఏదో కనెక్షన్ ఉండబట్టే వస్తారు, మీ పార్ట్నర్కి, మీకు, మీ థర్డ్ పార్టీకి. సో డెఫినెట్గా వాళ్ళు నాశనం అవ్వాలని అయితే ఎప్పుడు కోరుకోవద్దు ఎవరు కూడా, వాళ్ళనే కాదు ఎవ్వరి కూడా చెడు అనేది కోరుకోవద్దు. దానివల్ల వాళ్ళకి చెడవడమే ఏమో కానీ మీకు మాత్రం డెఫినెట్గా చెడే రిటర్న్ వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. థర్డ్ పార్టీ దూరంగా వెళ్ళాలని కోరుకోండి డెఫినెట్గా.
బట్ వాళ్ళకి చెడు జరగాలి అన్న విధంగా మాత్రం ఎవరు ఆలోచించకండి. డెఫినెట్గా వాళ్ళు మీకు చాలా పెయిన్ ఇచ్చి ఉండొచ్చు, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి ఉండొచ్చు. బట్ వాళ్ళ కర్మ అనేది వాళ్ళే ఏదో ఒక రోజు అనేది అనుభవిస్తారు డెఫినెట్గా. బట్ మీరు ఎలా ఆలోచించడం వల్ల ఏంటంటే ఆ కర్మ మీరు కూడా రిటర్న్ తీసుకున్నట్టు అవుతుంది. సో చూద్దాము. సో యంత్రాస్ అండ్ అరోమాయిల్స్ గురించి డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అలాగే యంత్రాస్, అలాగే జాబ్కి సంబంధించి ఎవరైతే జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కానివ్వండి, జాబ్ సక్సెస్ కోసము ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యి సక్సెస్ అవ్వడం వాళ్ళు జాబ్కి సంబంధించిన మనీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, మనీ వచ్చినా కూడా నిలబడడం లేదు, ఇలాంటి వాళ్ళు మనీ అట్రాక్షన్ ఆయిల్స్ ఉన్నాయి. అంటే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ రావడం కానివ్వండి, మీ చేతిలో ఉన్న మనీ అనేది నిలవకుండా ఏదో ఒక రూపంలో ఖర్చులు అయిపోతూ ఉంటాయి, వాటికి దీన్ని యూజ్ చేస్తారు. relationship ఆయిల్, మీ పార్ట్నర్కి మీకు మధ్య ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. సో గొడవలు జరుగుతూ ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మిమ్మల్ని వద్దనుకోవడము, ఇలా బిహేవ్ చేస్తుంటే కంపల్సరీ relationship ఆయిల్ అనేది మీకు యూజ్ అవుతుంది. సో డిస్క్రిప్షన్లో ఇంకా చాలా ఆయిల్స్ ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. సో చూద్దాము మీ పార్ట్నర్ మీ మీద ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అయితే ఏవైతే ఉన్నాయో ఆ మెమరీస్ కూడా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ reading, ఎవరి పర్సనల్ reading నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే 60 to 70% ఈ reading లో ఉంటుందో మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. Page of cups, Four of cups, Four of pentacles, Two of pentacles, Two of cups, Ace of wands, Queen of swords, Seven of cups, King of swords, Three of swords, Knight of cups, Ace of cups, Two of swords, Three of wands, The Emperor, Nine of Wands, Nine of Wands. So డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ గురించి అయితే చాలా అంటే చాలా ప్రేమగా మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. బట్ వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ మీద చాలా ప్రేమ అనేది, అంటే జరిగిపోయిన విషయంలో ఏదైతే మీ పార్ట్నర్ మీకు దూరంగా వెళ్ళిపోవడమో, ఐదర్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడమో, వద్దనుకుని వెళ్ళిపోవడమో, ఇలాంటివి అయితే కంపల్సరీ జరిగినాయి. మిమ్మల్ని బాధ పెట్టి వద్దనుకుని వెళ్ళిపోవడం, అంటే థర్డ్ పార్టీ కోసం కూడా మిమ్మల్ని దూరంగా పెట్టడం అయితే జరిగింది. సో ఆ విషయంలో వాళ్ళైతే కొంచెం బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు వాళ్ళకి చాలా చాలా బాగా చూసుకున్నారు. ఎలా అంటే మీరు వాళ్ళకి ఒక పార్ట్నర్గానే కాకుండా వాళ్ళని ఎప్పుడూ కూడా ఒక మంచి ఒక ఫ్రెండ్, గైడెన్స్ ఇచ్చే పర్సన్గా, ఒక మదర్ లాగా, ఒక ఫ్రెండ్ లాగా, వాళ్ళకి అన్ని విషయాల్లో కూడా ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా కూడా, అంటే ఎప్పుడు ఏది చెప్పాలో అలా మీకు చెప్పే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ మీరు. వాళ్ళ మీద వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మీరు కోప్పడి చెప్పేవాళ్ళు. ఒకవేళ వాళ్ళు ఏదైనా చెప్పింది వినకపోతే కనుక అమ్మలాగా బుజ్జగించేవాళ్ళు. అలాగే వాళ్ళు తిన్నారా లేదా అని వాళ్ళని చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. టైం టు టైం వాళ్ళకి కావాల్సినవన్నీ చేసేవాళ్ళు. ఒక ఫ్రెండ్ లాగా ఎప్పుడు సజెషన్స్ ఇచ్చేవాళ్ళు. ఇలాంటివన్నీ కూడా ఒక టీచర్స్ లాగా ఆల్ ఇన్ వన్ అనేది మీరు వాళ్ళని చూసుకున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళకి ఎలాంటి లోటు అనేది లేకుండానే చూసుకున్నారు మీరు. ఏదైనా అది ఫైనాన్షియల్ ఆర్ హెల్త్ పరంగా కానివ్వండి, లేకుంటే ఏదైనా సజెషన్ ఇవ్వాలన్నా, ఒక గైడెన్స్ ఇవ్వాలనుకున్నా, ఏవైనా కూడా అన్నిటి పరంగా చూసారు. బట్ వాళ్ళు ఏంటంటే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడి మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోవడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేసి వెళ్ళిపోవడము, మిమ్మల్ని చాలా బాధ పెట్టి మాటలతో, వాళ్ళ మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మాటలతోనే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళడం అనేది చేశారు. ఎందుకు చేశారు అంటే వాళ్ళ నేచరే. డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. అంటే ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ కొంచెం అథారిటేటివ్గా ఉంటారనమాట. ఎప్పుడు కూడా రూల్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఫాలో అవుతూ ఉంటారు. అండ్ వాళ్ళు చెప్పినట్టే మీరు వినాలన్నట్టుగానే బిహేవ్ చేస్తారు. ఎందుకంటే డెఫినెట్గా మీరు వాళ్ళు చెప్పినట్టే వింటారు. బట్ ఏంటంటే మీరు ఎంత విన్నా కూడా ఇంకా ఏదో మిమ్మల్ని రూల్ చేయాలి అంటే వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి అన్న విధంగానే వీళ్ళ బిహేవియర్ ఉంది. అంటే మీకు ఎప్పుడు కూడా మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు. మీరు ప్రతిదీ కూడా వాళ్ళకి నచ్చినట్టే చేయాలని అనుకుంటారు. అండ్ వాళ్ళని అడిగే చేస్తారు ఏదైనా కూడా, ప్రతి విషయం కూడా.
అయితే మీరు పాస్ట్ లైఫ్లో ఉన్నప్పుడు కానివ్వండి, మీ relationship లో ఉన్నప్పుడు కానివ్వండి, ప్రతిదీ పిన్ టు పిన్ మీరు అన్నీ కూడా ఎక్కడికైనా బయటకు వెళ్తున్నా, లేకపోతే ఏదైనా తీసుకున్నా, ఏదైనా కొనుక్కున్నా, లేకపోతే ఎవరితో అన్నా మాట్లాడాలన్నా, ఎక్కడికైనా వెళ్తున్నా, ప్రతిదీ కూడా మీ పార్ట్నర్కి మీకు చెప్పే వెళ్తారు. బట్ మీ పార్ట్నర్ మాత్రం అన్నీ హైడ్ చేసుకుంటారన్నమాట. వాళ్ళ విషయాలు, వాళ్ళ పర్సనల్ లైఫ్ అనేది ఎక్కువగా బయటకు తెలియచేయకుండానే ఉంటారు వీళ్ళు. ఎందుకు మీరు తెలియచేయరంటే, ఎందుకంటే వాళ్ళు తెలియచేయడం వలన వాళ్ళ రియల్ క్యారెక్టర్ అండ్ వాళ్ళ రియల్ మెంటాలిటీ, వాళ్ళ పొజిషన్ అనేది మీకు తెలుస్తుందన్న ఉద్దేశంతో. అండ్ అలానే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ కూడా అంత బయటకి ఎక్స్ప్రెస్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు. అంటే మీతో మాత్రమే, మీతో అంత ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేయరు. కొంచెం కామ్గా ఉండడము, మీరే ఎక్కువగా మాట్లాడుతూ ఉండడం, మీ పార్ట్నరు మీరు వింటుంటే, మీరు చెప్తుంటే వింటూ ఉండడము, అయితే లేకుంటే మీరు చెప్పేదానికి ఆ ఊ అని ఇలా చెప్పడమే తప్ప, ఒకవేళ I love you అని చెప్తే yes I too love you అని చెప్పడమే తప్ప, వాళ్ళ నుండి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి బయటకి అంత తొందరగా ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయితే కాదు. ఎప్పుడు కూడా వాళ్ళ ఫీలింగ్స్ కానివ్వండి, వాళ్ళ ఎమోషన్స్ కానివ్వండి, ఎప్పుడు కూడా హైడ్ చేసుకునే పర్సన్. బట్ డెఫినెట్గా మీరు మాత్రము వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి. వాళ్ళకి నచ్చని పని ఎప్పుడైనా చేశారు అంటే కనుక అది ఒక పెద్ద యుద్ధం లాగే అవుతుంది అనమాట మీ ఇద్దరి మధ్య. సో డెఫినెట్గా మీరు బాధపడినా ఏడుస్తున్నా కూడా ఆ టైంలో పట్టించుకోరు అసలు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా సెల్ఫిష్గా ఆలోచించే పర్సన్ కూడా. సెల్ఫిష్గా ఆలోచించుకుని వాళ్ళు మంచిగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు. వాళ్ళకి ఏదైనా పెయిన్ అనిపిస్తుంటే దాన్ని వెంటనే ఎక్స్ప్రెస్ చేసే పర్సన్. అండ్ వాళ్ళకి ఏదైనా కోపం వచ్చినా కూడా ఎవ్వరు లేరనుకోండి వాళ్ళ కోపాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి, డెఫినెట్గా మీరు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉంటారు కాబట్టి, ఆ టైంలో మీరు ఎప్పుడు కూడా వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటారు కాబట్టి, సో డెఫినెట్గా ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా మీ మీదే చూపిస్తూ ఉంటారు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా. అండ్ మీరు ఎప్పుడైతే మీకు ఏదైనా కోపం వచ్చినప్పుడు వాళ్ళకి మాట్లాడినా ఏదైనా అన్నా కూడా దాన్ని పెద్ద ఇష్యూగా చేస్తారు. వాళ్ళు ఎలా కోపంలో ఎలాంటి రాంగ్ వర్డ్స్ మాట్లాడినా కూడా మీరు ఎప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. కోపంలో ఏదో ఒక మాట అనేసాను కదా అన్న ఫీలింగ్లోనే వీళ్ళు మాట్లాడతారు తప్ప, అదే మీరు ఒక మాట అంటే మాత్రం అది తీసుకోవడానికైతే వీళ్ళు ఎప్పుడు కూడా రెడీగా ఉండరు. ఎప్పుడు ఆ మాటనే. ఇప్పుడు మీరు ఎంత కేరింగ్ అండ్ ఎంత love అండ్ ఎఫెక్షన్ చూపించినా కూడా మీరు వాళ్ళ లైఫ్లో అదేమీ గుర్తుకు రాదనమాట. మీరన్న మాటలు మాత్రమే, ఆ ఒక్క వాడు ఇదే టంగ్ స్లిప్ అయిపోయి వచ్చిన వర్డ్స్ మాత్రమే పట్టుకుంటారు. బట్ వాళ్ళ ఆ టంగ్ స్లిప్ అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు కూడా వాళ్ళకి గుర్తుండదు. మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, మీరు చూపించిన ఎఫెక్షన్ కానివ్వండి, ఇవేమి గుర్తురావు అనమాట. ఏవైతే మీరు కోపంలో ఒక మాట అంటారో అది కూడా మీరు బాధ అండ్ కోపం వల్ల అన్న మాటల్ని మాత్రమే తీసుకుంటారు ఎప్పుడు కూడా. ప్రెజెంట్ అయితే వాళ్ళు మీ గురించి అయితే జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉంది, డెఫినెట్గా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టారు అండ్ వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి కానివ్వండి, జరిగిన దాంట్లో వాళ్ళ తప్పిదం అయితే ఉందని అయితే వాళ్ళు డెఫినెట్గా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ రావాలంటే ఏంటంటే ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ కాబట్టి మన వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. వెళ్తే మళ్ళీ చులకన అయిపోతామేమో, తక్కువ చేసి చూస్తారేమో, లేదా ఏదైనా మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ వీళ్ళ లైఫ్లో కూడా వీళ్ళు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారనమాట. ఫైనాన్షియల్గా స్ట్రక్ పొజిషన్లో, హెల్త్ పరంగా కొంచెం అన్నిట్లో కూడా కొంచెం స్ట్రక్ పొజిషన్లో ఉండి ఏ డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లోనే ఉన్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ వాళ్ళ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీతో మాట్లాడాలన్న ఆలోచన కానివ్వండి, మీకు సంబంధించిన మిస్సింగ్ ఫీలింగ్ కానివ్వండి, వాటన్నిటిని కూడా బ్యాలెన్సింగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్. కంపల్సరీ వాళ్ళకున్న స్ట్రగుల్స్లోకి, ఇప్పుడు ఉన్న వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్కి కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి కానివ్వండి, మీ దగ్గరికి రావాలంటే ఏంటంటే మేబీ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కోసం, ఫైనాన్షియల్ ప్రాబ్లం కోసమే మీరు వాళ్ళని మీరు లైఫ్లోకి మళ్ళీ వస్తున్నారేమో అలా ఎలా థింక్ చేస్తారు అన్న విధంగా అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఎమోషన్స్ని, ముఖ్యంగా మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కానివ్వండి, మీ విషయంలో చేసిన తప్పులు కానివ్వండి, రిగ్రెట్ ఫీల్ అవుతున్నవన్నీ కూడా వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు. సో డెఫినెట్గా మీతో మాట్లాడాలి, మీతో ఇంకొకసారి ఇంకొక అవకాశం ఇవ్వమని అయితే అడగాలన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. వాళ్ళు చేసిన మాటలకి కానీ, వాళ్ళ బిహేవియర్కి కానీ డెఫినెట్గా వాళ్ళు సారీ చెప్పి మీ లైఫ్లో మళ్ళీ ఇంకొక అవకాశం అనేది ఇవ్వమని అడగాలని అయితే వాళ్ళకి ఉంది. డెఫినెట్గా ఆ సిచ్యువేషన్స్ కూడా డెఫినెట్గా వస్తుంది. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి మీరు ఎలా రియాక్ట్ అవుతారో, ఇతర వచ్చినా మీరు ఎలా తీసుకుంటారో, తన ఫైనాన్షియల్ స్టేటస్ వాళ్ళ ప్రాబ్లమ్స్కి ఉన్నాయి కాబట్టే మీ లైఫ్లో వాళ్ళు వచ్చారని అన్న ఫీలింగ్లో ఉంటారేమో అన్న విధంగా ఒక విధంగా ఆలోచిస్తుంటే, ఇంకొక విధంగా ఏంటంటే రావాలన్నా లేదు, నా కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు, సో నేను వెళ్ళడం వల్ల హ్యాపీగా ఫీల్ అవుతారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. సో ఏ డెసిషన్ తీసుకోవాలన్న కన్ఫ్యూజన్లో కూడా మీ పార్ట్నర్ అనేది ఉన్నారు. ఎటు వెళ్ళినా కూడా కంపల్సరీ వాళ్ళకి తప్పు ఉంది కాబట్టి డెఫినెట్గా మీరు పాయింట్అవుట్ చేస్తారు, మీరు వాళ్ళ మీద కోపంగానే ఉన్నారు అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ కూడా ఇమాజినేషన్స్లో ఎక్కువగా గడుపుతారు. ప్రజెంట్ అయితే మీ గురించి డే డ్రీమింగ్స్ అనేవి చేసుకోవడము, సో వెళ్తే ఎలా రియాక్ట్ అవుతారు అంటే వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలన్న ఉద్దేశంతోనే వీళ్ళు ఆలోచించుకున్నారు. సో మీ దగ్గరికి వస్తే కనుక సో మీకోసమే వెయిట్ చేస్తున్నారని చెప్పి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న ఫీలింగ్లో ఉన్నారు. సో ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ వీటన్నిటిని సాల్వ్ చేసుకోవడానికి వచ్చారేమో అని అనుకుంటారన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది స్టేబుల్గా లేదనమాట. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి సో మీ గురించి అయితే రావాలన్న ఉద్దేశం అయితే ఉంది, మీరు కూడా ఎదురు చూస్తున్నారన్న నమ్మకము ఉంది. బట్ వాళ్ళు చేసినవి, వాళ్ళు చూపించిన కోపం కానీ, వాళ్ళు తీసుకున్న మీతో తీసుకున్న యాక్షన్ కానివ్వండి, వాటన్నిటి గురించి ఆలోచిస్తున్నారు. పాస్ట్లో మీ దగ్గర చాలా మూర్ఖంగా మాట్లాడటము, చాలా మూర్ఖంగా బిహేవ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా చేశారు. సో వాటన్నిటిని కూడా కొంచెం ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో మీకు సెల్ఫ్ కేర్ అనేది ఏం తీసుకోవాలనేది చూద్దాము. మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన సెల్ఫ్ కేర్. కొత్త కార్డ్స్ ఇవి, అందుకే జారిపోతున్నాయి. మ్యాక్సిమం కార్డ్స్ అన్నీ అటు ఇటు అయిపోయినాయి. సో సెల్ఫ్ కేర్ అనేది ఏం తీసుకోవాలో చూద్దాం. Kindness. Be guided by your heart. Let go of logic and rationality. So me kindness వల్లనే మీరు మీ పార్ట్నర్ని మళ్ళీ వచ్చినా కూడా క్షమించి మరీ ఇంకొక అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో డెఫినెట్గా మీరు వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఆ కైండ్నెస్ని మాత్రం ఎప్పుడు కూడా మీరు మార్చుకోవద్దు. ఓకే, తప్పులు జరుగుతూ ఉంటాయి, బట్ ఏంటంటే ఆ తప్పుని వదిలేసి let go చేసేసి మీరు కైండ్ హార్టెడ్తోనే ఉండడమే మీకు మంచిది. Ask your angels, seek the divine, your angels want support you. So డెఫినెట్గా మీరు ఆల్రెడీ మేనిఫెస్టేషన్ చేయడము, ఏంజల్స్ని ప్రే చేయడము, యూనివర్స్ని ప్రే చేయడము, గాడ్స్ని ప్రే చేయడము, ఏదో ఒకటి చేస్తూనే ఉండుంటారు మీ పార్ట్నర్ కోసము. డెఫినెట్గా ఏంజల్స్ మీకు హెల్ప్ చేస్తారు మీ పార్ట్నర్ విషయంలో. మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ఒకసారి ఏంజల్స్ గైడెన్స్ అనేది తీసుకోవడం అనేది, అయితే ఏ దేవుడిని అయితే ప్రార్థిస్తారో వాళ్ళ గైడెన్స్ అనేది మీకు చాలా అవసరము. See the beauty, learn to find the beauty in everything, see the world for all of its aspects. So మన చుట్టూ చాలా అందమైన ప్రపంచం అనేది ఉంది, కానీ మనం దాన్ని గుర్తించము. మనకి నచ్చిన వాళ్ళలోనే మన ప్రపంచం ఉందని చెప్పి మీరు ఇంకా అలానే బతుకుతున్నారు. బట్ ప్రతి ఒక్కళ్ళలో కూడా బ్యూటీ ఉంటుంది, నేచర్ ఉంది, దాన్ని మనము ఎంజాయ్ చేద్దాము, దాన్ని ఆస్వాదించాలి. బట్ ఓన్లీ నాలుగు గోడల మధ్య కూర్చొని ఏడుస్తూ కూర్చోవడం వల్ల మీ లైఫ్ ఎప్పటికీ మారదు. సో ఎక్కువగా మీరు నేచర్తో కమ్యూనికేట్ అవ్వడం అనేది, యూనివర్స్తో కమ్యూనికేట్ అవ్వడం అనేది మీ లైఫ్కి చాలా మంచిది. దానివల్ల మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి వస్తాయి.
Validate your past. You did the best you could. Feel and empathize with your past, not judge it. So me past గురించి మీరు జడ్జ్ చేయొద్దు. ఓన్లీ మీరు ఎంత మటుకు చేయాలనుకున్నారో మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గానే ఉన్నారు, కరెక్ట్గానే చేశారు. సో అప్పుడే జరగకుండా ఉండుంటే బాగుండు, ఈ పార్ట్నర్ నా లైఫ్లోకి రాకుండా ఉంటే బాగుండు, పోనీ ఒకవేళ మా పార్ట్నర్తో గొడవ జరిగినప్పుడు నేను కామ్గా ఉండుంటే బాగుండు, నేను కామ్గా ఉండకపోవడం వల్ల ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను. ఈ పాస్ట్లో ఏం జరిగినా కూడా పాస్ట్ని మనం 1 సెకండ్ కూడా మనం తిరిగి తీసుకురాలేం. కాబట్టి పాస్ట్ ఎప్పుడు కూడా అదొక లైఫ్ లెసన్ నేర్పించడానికి, అది మీరు గుడ్ చేసినా బ్యాడ్ చేసినా ఒక లైఫ్ లెసన్ నేర్పించడానికి జరిగిందని పాస్ట్ గురించి ఆలోచించడం అనేది, దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు మూవ్ ఆన్ అవ్వడం అనేది చాలా బెస్ట్ అనేది చెప్తున్నారు. సో ఇదనమాట ఈరోజు reading అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.